అందరికీ నమస్కారం అండి. వినుకొండలో హత్యకు గురైన రషీద్ కుటుంబ సభ్యులను వైసీపీ అధినేత మాజీ సీఎం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరామర్శించారు. ఆ కుటుంబానికి నేనున్నాను అంటూ ధైర్యం చెప్పుకొచ్చారు. పార్టీ ఎల్లప్పుడూ మీకు అండగా ఉంటుందని భరోసా ఇచ్చారు. అనంతరము మీడియాతో జగన్మోహన్ రెడ్డి గారు మాట్లాడారు. ఏపీలో కూటమి అధికారంలోకి వచ్చిన నుండి అరాచక పాలన రాజ్యమేలుతుందని ఆరోపించారు. ఈ ప్రభుత్వం వచ్చి నలభై రోజులలోనే ముప్పై ఒక్క హత్యలు, మూడు వందల మందిపై హత్యాయత్నాలు, వెయ్యి యాభై దాడులు, ప్రాణభయంతో రెండు వేల ఏడు వందల కుటుంబాలకు పైగా ఊరు వదిలి వెళ్ళిపోయినటువంటి పరిస్థితి కల్పించారని, ప్రజాప్రతినిధుల నుంచి సామాన్యుల వరకు కూడా రక్షణ లేదై లేదని, యథేచ్ఛగా ప్రభుత్వ ప్రైవేటు ఆస్తులను ధ్వంసం చేస్తున్నారని, శాంతి భద్రతలు కరువైపోయాయని, రాక్షస పాలన సాగుతుందని, రౌడీయిజం చేస్తున్నారని, లైంగిక దాడులకు పాల్పడుతున్నారని, ఇలా అనేక రకాలుగా ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్నారని వాపోయారు వాపోయారు ఆయన. రషీద్ హత్య కేసుపై హైకోర్టులో కేసు వేస్తామని, రాజకీయ కక్షతోనే రషీద్ హత్య జరిగిందని, పోలీసులు మాత్రం వ్యక్తిగత కారణాలంటూ క్రియేట్ చేస్తున్నారని మండిపడ్డారు. పుంగనూరులో గురువారం నాడు ఎమ్మెల్యే, ఎంపీలపైన కూడా రాళ్లు వేశారని మీడియాకు వివరించారు. రాష్ట్రంలో శాంతి భద్రతలు లేవు, లా అండ్ ఆర్డరు లేదు. తెలుగుదేశం వాళ్ళు ఎవరినైనా కొట్టొచ్చా, ఎవరినైనా చంపొచ్చా? వాళ్ళు ఎటువంటి అరాచకం చేసినా పోలీసులు పట్టించుకోరా? పోలీసులు తిరిగి బాధితులపైనే కేసులు బనాయిస్తున్నారు. టీడీపీ అధికారంలోకి వచ్చాక దాడులు, హత్యలు పెరిగిపోయాయి. ఆస్తులను ధ్వంసం చేసేస్తున్నారు. పోలీసులు మాత్రం ప్రేక్షక పాత్ర వహిస్తున్నారు. రషీద్ హత్య వెనుక పోలీసుల వైఫల్యము, పనికిమాలిన కారణాలు చెబుతున్నారని జగన్ మండిపడ్డారు. ఏపీలో జరుగుతున్న దాడులపై ప్రధాని నరేంద్ర మోదీకి కలుస్తామని జగన్ సంచలన ప్రకటన చేశారు. అంతేకాదు, ఏపీలో ప్రస్తుత పరిస్థితులపై, అరాచకాలపై బుధవారం నాడు డిల్లీలో ధర్నా చేస్తామని మాజీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు ప్రకటించారు. ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలతో కలిసి ధర్నా చేస్తామన్నారు. ఏపీలో అరాచక పాలనకు నిరసనగా ధర్నా చేస్తామని మీడియాకు వెల్లడించారు. రాష్ట్రపతి పాలన పెట్టాలని కేంద్రాన్ని కోరుతామని కూడా చెప్పుకొచ్చారు.